తూర్పుగోదావరి జిల్లా గోకవరం రాజా పబ్లిక్ స్కూల్ 45వ వార్షికోత్సవం గోకవరం మండలంలో విద్యారంగంలో అగ్రగామిగా రాజా పబ్లిక్ స్కూల్లో చదివిన విద్యార్థులు ఎంతో మంది ఇతర దేశాల్లో ఉన్నత స్థాయిలో ఉన్నారు. 45 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగిన విద్యాసంస్థ సుమారుగా 1500 మంది విద్యార్థిని విద్యార్థులకు విద్యాభ్యాసం చేస్తూ క్రమశిక్షణతో విద్యార్థులను తీర్చిదిద్ది ఉన్నత స్థాయికి వెళ్లే దిశగా విద్యాభ్యాసం చేస్తూ అడుగులు వేస్తున్నారు. ఈ వార్షికోత్సవాలకు పారిశ్రామిక వ్యాపారవేత్తలు, నాయకులు, పలు శాఖల ఉద్యోగస్తులు ఇచ్చేస్తున్నారు.
కూడా పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన గోకవరం సుమారు 30-40 బస్సులు రావడం వెళ్తున్నాయి.
వీరు మాట్లాడుతూ ఎంతో కష్టపడి క్రమశిక్షణతో విద్యార్థులను చదివిస్తూ ఈ రోజు వారి భవిష్యత్తుకు పునాదులు వేస్తున్నారని రాజా పబ్లిక్ స్కూల్ యాజమాన్యాన్ని అభినందించారు.
వాళ్ళు పొద్దున 7 గంటలకు. Thank you, జై హింద్.
45వ వార్షికోత్సవాలకు విద్యార్థుల తల్లిదండ్రులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. ర్యాంకులు సాధించిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు.
First class. Third class. Rajnihit first rank, A Saranya first rank, K Sai Hemanth second rank, B Satyadev second rank, M Y Sri Ramani second rank. B Shravya Vijaya first rank, K Shivasai Subrahmanyam second rank. Saranya second rank. B Chandu first rank, K Eshwar Akshay.
నిన్ననే ఒక గొడవ వచ్చింది మా దగ్గరికి, నాకు చాలా బాధేసింది. సెల్ ఫోన్ వల్ల ఆ కుర్రోడు అప్లోడ్ చేయకపోయినా ఆ కుర్రోడు పేరు రావడం, ఆ కుర్రోడు ఎనిమిదో తరగతి చదవడం, వాడిని ఎస్ఐ గారు మామూలుగా కొట్టలేదు, చాలా గట్టిగా కొట్టారు. ఆయన కూడా నా దగ్గరికి తీసుకొచ్చారు, నేను ట్రీట్మెంట్ చేయడం జరిగింది. కానీ అది ఆ కుర్రోడు కేసులు ఇరుక్కుంటాడు, భవిష్యత్తు పోద్దని మేమందరం మళ్ళీ ఆ కేసు నుంచి బయటకు తీసుకురావడం మేమే ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి పిల్లలకి సెల్ ఫోన్లు అయ్యే ఇవ్వకండి. పిల్లలు మీరు కూడా తీసుకోకండి అమ్మా. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నారంటే ఎంతో అప్పులు చేసుకుని డబ్బులు లేక బోర్డు స్కూల్లోని గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. కానీ నేను ఎంచుకున్న ఏదైతే పని ఉందో ఆ పనిలో శ్రద్ధగా వహించి ఈరోజు మీ అందరి ముందు స్టేజ్.
20 సంవత్సరాల్లో 40 సంవత్సరాల నుంచి నా జర్నీ కూడా సార్తోనే ఉంది. నేను కూడా ఒక స్టూడెంట్ని ఇక్కడ అని చెప్పుకోవడానికి గర్వంగా ఉంది. ఎందుకంటే నేను రోజు చెప్పినట్టు హై స్కూల్లోనే చదివాను, 10th class 2 సంవత్సరాలు చదివాను. తర్వాత మన ప్రిన్సిపల్ గారి దగ్గర రావడం, ఇంటర్మీడియట్ 2 సంవత్సరాలు చదివాను, డిగ్రీ సెకండ్ క్లాస్లో పాస్ అయ్యాను. సెకండ్ క్లాస్లో పాస్ అయినంటే గంటంతా మన ప్రిన్సిపల్ గారు.
ఈ గోకవరం గ్రామంలో పుట్టి 1987లో హైదరాబాద్కి వెళ్ళాను. 100 రూపాయలతోటి నా దగ్గర నిజంగా డబ్బులు లేకపోతే వైజాగ్లో మా ఫ్రెండ్ ఉంటే ఆయన దగ్గర ఒక అప్పు తీసుకుని 100 రూపాయలు అప్పు తీసుకుని వెళ్ళాల్సి వచ్చింది. అలాంటి స్థాయి నుంచి భగవంతుడు నన్ను ఒక ప్రముఖమైన మల్టీనేషనల్ కంపెనీలో సీనియర్ జనరల్ మేనేజర్గా ఫార్మా ఇండస్ట్రీలో పనిచేస్తూ ఇక్కడ స్కూల్కి సంబంధించిన విషయాలు మాత్రమే మాట్లాడాలి కాబట్టి నేను చిన్నపిల్లలకు కానీ పోయిన మహిళలకి దాదాపుగా 110 కుటుంబాలకి జగ్గంపేట, రాజానగరం, అలాగే రంపచోడవరం నియోజకవర్గాల్లో ఉన్న 110 కుటుంబాలకి వాళ్ళ కుటుంబ సంఖ్యను బట్టి 10 కేజీల నుంచి 20 కేజీలు బియ్యం ప్రతి నెల ఉచితంగా పంపించడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాను కాబట్టి రాజా పబ్లిక్ స్కూల్ ఎవరైతే ప్రకాష్ గారు ఉన్నారో వారు నన్ను ప్రత్యేకించి ఇక్కడికి ఆహ్వానించారు. చాలా కార్యక్రమాలు నా లేఅవుట్లో సిఎండి కేఎస్పీ ఫిన్స్ అని చెప్పి సిఎండి గ్రూప్ లేఅవుట్ ఉంది. అక్కడ 3 కోట్ల వ్యయంతో ప్రత్యేకమైన అద్దాల మేడ ఆఫీస్ తయారవుతుంది. అలాగే 15 కోట్ల విలువతోటి ఒక కళ్యాణ మండపం కూడా కడుతున్నాం. అది ఆ కళ్యాణ మండపంలో 3 సంవత్సరాల వయసు నుంచి 80 సంవత్సరాల వృద్ధుల వరకు ఉండే వాళ్ళకందరికీ కూడా చాలా ప్రత్యేకమైన కార్యక్రమాలు డిజైన్ చేసి మీ అందరి యొక్క ఆరోగ్య శ్రేయస్సు కోసం, విజ్ఞాన శ్రేయస్సు కోసం, అలాగే సామాజిక శ్రేయస్సు కోసం ఎన్నో కార్యక్రమాలు నేను తలపించింది కూడా ఆయన గోకవరం గ్రామానికి. ఆయన సారథ్యంలో వేలాది మంది స్టూడెంట్స్ పెద్దవాళ్ళై గొప్పవాళ్ళై చాలా గొప్ప స్థాయిలో ఉన్నారని నేను విన్నాను. నేను అది నాకు కూడా తెలుసు సార్. 1987, 87 అండి, ఇది 80, 1980 అప్పటి నుంచి అంటే మేము ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు, నేను ఇంటర్మీడియట్ చదువుతున్న స్థాయి నుంచి కూడా ఆయన ఈ గోకవరం గ్రామానికి ఈ చదువుల తల్లికి సహాయం చేస్తున్న మహానుభావుడికి శతకోటి వందనాలు తెలుపుకుంటూ భవిష్యత్ కార్యక్రమాల్లో ఆయన చాలా విషయాలు నాతో చెప్పారు. మీతో పాటు కలిసి నడుస్తానని చెప్పి అన్నారు. చాలా సంతోషం అనిపించింది. రాబోయే కాలంలో ఆయనతో కలిసి ఎన్నో వైవిధ్యమైన కార్యక్రమాలు, విశిష్ట కార్యక్రమాలు చేస్తానని తెలియజేస్తూ నాకు తోడుగా నడుస్తున్నటువంటి మా
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.